U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చేయదండి. ఎప్పుడు కంప్లైంట్ చేస్తున్నా అంటే ఇది ఫస్ట్ స్టేజ్. సెకండ్ స్టేజ్ అవుట్డోర్లో అయితే వాళ్ళు వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, యాజ్ you know. లేదా వా- వీళ్ళ రూమ్లోకి వచ్చి డిన్నర్ చేయాలి. లేకపోతే చాలాసార్లు ఆల్కహాల్ తాగిన అమ్మాయిలు ఉంటారు, తాగుతావా లేదా నువ్వు. So all these kind of humiliation start అవుతుంది. దీనికి అడ్- వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ చేయలేరు, ఎందుకంటే అవతల వాడు పెద్ద హీరోనో, డైరెక్టరో, పెద్ద ప్రొడ్యూసరో. నేను సినిమా చేస్తున్నప్పుడు ఓ పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు, డబ్బింగ్ చెప్తున్నా నేను. ఆ హీరోయిన్ డబ్బింగ్ చూడడానికి వచ్చింది, వేరే వేరే ఊరు అమ్మాయి.
ఉమ్,
నైన్ థర్టీకి ప్రసాద్ ల్యాబ్లో, పక్కనే నా ప్రసాద్ ల్యాబ్ నా అనుకున్న గోడే నా ఇల్లు.
ఉమ్,
సో నేను కార్ తెచ్చుకోలేదు.
ఉమ్,
నన్ను నాకెందుకు, నేను వచ్చి నడుచు గేట్ దాటితే నాకు డబ్బింగ్ స్టూడియో.
ఉమ్,
అమ్మాయి ఫస్ట్ సినిమా అది, చూడ్డానికి వచ్చింది. వస్తే ప్రొడ్యూసరు కొడుకు కూడా వచ్చాడు. మేము డబ్బింగ్ అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అయింది, మేము కిందకు వచ్చాం. కిందకు వస్తే అమ్మాయి తెచ్చిన కారు వెతుకుతుంటే కారు వెళ్ళిపోయింది. ఆ, కారు వెళ్ళిపోయింది అంటే కారు వెళ్ళిపోయిందంటే డ్రైవర్ వెళ్ళిపోయాడు అని మేనేజర్ని పిలిచి ఏదైనా వెళ్ళిపోయాడు. కానీ ఇతను కొంచెం అరవటాలు అవి మొదలెట్టి, సరే don't worry నేను డ్రాప్ చేస్తానన్నాడు.
Hmm.
పెద్ద ప్రొడ్యూసరు, పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు. Okay bye, okay bye, see you అని పక్క గేటే కదా అంటే అమ్మాయి no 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 you also come no. నన్ను why should I come and he wants to drop you. నిన్ను అతను డ్రాప్ చేస్తా అంటే నాకు పొద్దున్నే మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ షీటే, నేను వెళ్ళిపోవాలి, నా మాట విను అంటే లేదు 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 నువ్వు ఉండను. ఈ ప్రొడ్యూసర్ కూడా కోపం రావడం మొదలైంది. నేను నేను డ్రాప్ చేస్తా అంటున్నా కదా, ఆయన ఎందుకు రావటం అని, పక్కనే కదా ఆయన ఇల్లు, పోనీ నేను మీతో వచ్చేనా అంది. ఎక్కడికి వస్తాం మా ఇంటికి, ఇక్కడ వస్తాం అన్నా. అంటే పోనీ మీరు డ్రాప్ చేయొచ్చు కదా, మీ ఇంట్లో కారు తీసుకెళ్ళాను.
ఉమ్,
ఈ లాజికల్ వింటున్నాడు, ఆడు కోపం వచ్చింది అతనికి. కోపం వస్తే అంటే ఏంటి నేను రేప్ చేస్తానా అన్నాడు. అని తను రేప్ చేస్తాడేమో నిన్ను అంది.
ఉమ్,
ఆ అమ్మాయి అంది, ఇప్పుడు మీ ఇద్దరూ రేప్ చేసే పరిస్థితి వస్తే I would prefer him raping me అంది. అంటే అమ్మాయి చెప్పిన విధానంలో అర్థం ఏంటంటే I don't like you, అంతేగాని నన్ను I she likes me అనే ఉద్దేశం కాదు అది.
కాదు.
నాతో సేఫ్టీ ఫీల్ అయింది.
No.
నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తో లవ్లో పడ్డాను మీకు ఇందాక చెప్పిన మాటతోనే. నేను పనిచేసిన ప్రతి హీరోయిన్తోనూ నేను ఫస్ట్ థింగ్ చెప్పేవాడిని, మన ఇద్దరం కంఫర్ట్గా ఉందాం, కంఫర్టబుల్గా సెట్స్లో. సో don't ever feel. ఇప్పుడు మీకు అంటే తను లేకపోయినా తను గుర్తు తెచ్చుకోవాలి. సౌందర్య సంగతి మీకు బాగా తెలుసు. ప్యాకప్ సిక్స్ అయితే సిక్స్ ఫైవ్ కార్లో ఉంటుంది. I'm the only hero. అమ్మాయి నైన్ నైన్ థర్టీ వరకు నా సెట్లో ఉండేది. అమ్మాయికి సిక్స్ ఓ క్లాక్ ప్యాకప్ అయిపోయినా, ఏ కూర్చో స్వామి ఎక్కడికి వెళ్తా కూర్చో అనేవాడు.
Of course Soundarya original name Soumya. So కూర్చో ఎక్కడికి వెళ్తాడు కూర్చునేది. That is the comfort level అన్నయ్య. సో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నుంచి నాకు అర్థమైంది ఏంటి అంటే, సో ఈడు కావాలనే కారు పంపించేసాడనే విషయాన్ని నాకు తర్వాత చెప్పింది అమ్మాయి. ఆ డ్రైవర్ని అడిగితే ఈడు పంపించేసాడండి నాకు తర్వాత నెక్స్ట్ డే. ఇలాంటి హ్యూమిలేషన్ కూడా ఉంటుంది. ఆ రోజు నేను దింపకుండా అతను దింపుండుంటే ఏం బెదిరించేవాడు, ఏం భయపెట్టేవాడు. So this is what is basically కొత్త యాక్టర్స్ దగ్గర నుంచి, యాక్ట్రెసెస్ దగ్గర నుంచి సీనియర్ actors వరకు జరుగుతూ, upcoming I mean to say upcoming వరకు ఇది జరుగుతూ ఉంటుంది.
Upcoming upcoming upcoming
సో వాళ్ళు వాయిస్ అవుట్ చేయటం తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ చేసి చేసి they are making it a point. So I support them.
I too support them. But ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం <laughs> ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే జరిగినప్పుడు చెప్పాలి, అయిపోయిన నాలుగైదేళ్లకు వస్తే దానికి దాని వాల్యూ చచ్చిపోతుంది.
మీటోనే we to support. అంటే అది కరెక్ట్ అన్నయ్య, జరిగినప్పుడు చెప్పాలి. కానీ ఈ నాలుగైదేళ్ళు ప్రిపరేషన్ టైం అన్నయ్య, ధైర్యానికి కరెక్టే. ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ నేను అన్నది అదే, ఇప్పుడు జరిగినప్పుడు చెప్తే దాన్ అంటే ఎప్పుడు డిసైడ్ అయ్యి చెప్పగలరంటే అన్నయ్య, కంప్లీట్గా అందరూ అవాయిడ్ చేస్తారేమో. అప్పుడు మీరన్నట్టు ఇలాంటి కమిటీ కనుక చెప్పగలిగితే, ఇలాంటి ఒక కమిటీ ఉంది, ఈ కమిటీకి చెప్పగలిగితే డెఫినెట్గా ఆ అమ్మాయి కెరియర్ హామ్ అవ్వదు. ఎందుకంటే సినిమా ఇప్పుడు నేను ఇంజనీర్ అవుతాను, లేకపోతే ఎవరన్నా ఇంటికి పిల్లలు వస్తే మీ పిల్లల్ని మీరు పరిచయం చేసినప్పుడు డాక్టర్ అవుతాట, ఇంజనీర్ అవుతాట, పోలీస్ ఆఫీసర్ అవుతాట, ఎంతమంది పేరెంట్స్ వీడు హీరో అవుతాట లేకపోతే హీరోయిన్ అవుతుంటా అని చెప్పగలరు? చెప్పరు. సో అమ్మాయి హీరోయిన్ అవుతా అని చెప్పిన దగ్గర నుంచి, ఇంట్లో అపోజిషన్ దగ్గర నుంచి, అపోజ్ చేయటం దగ్గర నుంచి ఇక్కడికి సోలోగా ఫైట్ చేస్తూ వచ్చినప్పుడు అమ్మాయి జరిగినప్పుడు చెప్తే అమ్మాయి కెరియర్ లేకుండా పోద్ది
అంటే అదే తప్పు. నేను చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను ఎగ్జాంపుల్ చెప్తాను.
అనే ఒక భయంతో అన్నయ్య.
జమున గారు జమున గారు ఉన్నప్పుడు ఒక స్టేజ్కి వచ్చినప్పుడు రామారావు నాగేశ్వరరావు గారు the top, వాళ్ళు ఏం శాసన, ఇద్దరు కలిస్తే శాసన ఆయన.
correct, అవును.
అటువంటిది వాళ్ళిద్దరు బాయ్కాట్ చేశారు ఆవిడని.
ఎందుకు?
సినిమా చేసి ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పనిచేయలే.
ఓ
ఆవిడ శుభ్రంగా ఉంది, ఆవిడ సినిమాలు చేసుకుంటానే ఉంది, నేను చేయను అంది, ఆవిడ కూడా చేయను అంది.
అంటే ఆవిడ స్టార్ అయిపోయిన తర్వాత అన్నయ్య,
అయినా కానీ అయినా కానీ ఇప్పుడు నొక్క తొక్కేస్తారంటున్నారుగా, చచ్చినట్టు వీళ్ళు మళ్ళీ ఆయనతో ఆవిడతో చేశారు.
అంటే అయిన తర్వాత అన్నయ్య, అయిన తర్వాత అంటే నేను అనేది,
గుండమ్మ కథ మళ్ళీ రీ రీఎంట్రీ.
కానీ వాళ్ళు ఆవిడ్ని లైంగికంగా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఈగో ప్రాబ్లమ్స్ ఇంకోటి, లేదా ఇంకో ప్రాబ్లం, లేకపోతే మేము అడిగినప్పుడు డేట్లు ఇవ్వలేదనే ప్రాబ్లం తప్ప మాతో డేట్కి రాలేదనే ప్రాబ్లం కాదు అది.
ఏదో ప్రాబ్లం కాదు కాదు.
సో అప్పుడు అలా ఇప్పుడు నేనేమంటున్నా అంటే మనం హీరోయిన్స్ కూడా, ఏ విజయశాంతి గారు కూడా ఆవిడ ఇష్టం వచ్చినట్టే She lived her life, she always commanded, she was a hero.
అవును. అవును.
So అలా మనకి ఈ మన జనరేషన్కి సంబంధించి కూడా చాలా మంది ఉన్నారు.
అంటే భానుమతి గారి దగ్గర నుంచి స్టార్టింగ్.
అయ్యో ఆవిడ అసలు
భానుమతి గారు, జమున గారు, విజయశాంతి గారు, సుహాసిని కూడా చేసింది కొంత.
ఆ హాసిని చేసింది.
ఆహ్, Soundarya Soundarya
So Soundarya was again monopoly, అంటే monopoly in senses she demanded, she has done what.
అసలు మర్యాదగా ఉంది. షీ
ఇక్కడ ప్రాబ్లం అన్నయ్య, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా మీరు చూడండి, పాపం కొత్త వాళ్ళే.
అవును.
అదే మీరు ఒక్కసారి నా నా మాట విని దయచేసి సీనియర్ హీరోయిన్స్ తీసుకొచ్చి నలుగురు ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళ బిగినింగ్ స్టేజ్లో ఇది జరగకుండా లేదు అంటే ఇంపాసిబుల్.
<laughs>
సో మీరు సీనియర్స్ అయిపోయిన తర్వాత అంటే ఇది ఆల్మోస్ట్ ఆ బిగినింగ్ స్టేజెస్లో జరిగే హ్యూమిలేషన్, ఆ బిగినింగ్ స్టేజెస్లో వాళ్ళకుండే ఇన్సెక్యూరిటీస్ ని క్యా అందరూ చేసుకోరు, అందరూ చేసుకోరు.
క్యాష్ చేసుకో.
There are ఇప్పుడు seventy percent of the industry నాకు తెలిసి బయట ఈ కార్పొరేట్స్ లో జరిగే న్యూసెన్స్ నాన్ సెన్స్ కన్నా మా సినిమా ఇండస్ట్రీలో సెవెంటీ పర్సెంట్ పద్ధతిగా ఉంది.
అందరూ చేసుకోరు. స పద్ధతి.
ఆ థర్టీ పర్సెంట్ వల్ల దిస్ అదే ఆ మీటూ మూమెంట్ బయట పెట్టండి, everything will go for a toss.
అల్లరి ఎక్కువ అవుతుంది. అవును.
So the only thing is అన్నయ్య, ఈ కొత్త వాళ్ళు వాళ్ళు ఇమీడియట్గా ఎప్పటికైనా మనకి చెప్పాలి అని మన బాడీకి చెప్పగలిగితే, అంటే అన్నయ్య ఈ బాడీలో మళ్ళీ ప్రాబ్లం ఏంటి చెప్పనా, ఈ కొత్త వాళ్ళ మాట మన బాడీ ఎంతవరకు అగ్రీ చేస్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా మళ్ళీ దానికి ప్రూఫ్ ఉండదుగా.
అవును. ఉండదు.
వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అమ్మాయి రికార్డ్ చేస్తే ట్విట్టర్లోనే పెట్టేయచ్చు, ఎక్స్లోనే పెట్టేయచ్చు.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి చెప్పిన దానికి ప్రూఫ్ ఉండదు. ప్రూఫ్ లేనప్పుడు ఒక పెద్ద హీరోనో పెద్ద డైరెక్టరో ఇలా చేశాడు అనడానికి, సో అంటే మీకు నాకు తెలిసిన దాఖలాల్లో చాలా మందికి ఇలా జరిగితే మీరు ఇచ్చిన వార్నింగ్లు నాకు తెలుసు అఫ్ కోర్స్, కానీ వాళ్ళు ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయలేదు, కొత్త తప్పు చేశారు కొత్త అమ్మాయితో. తప్పు చేసిన తప్పు చేయలేదు,
<laughs> చేసిన తప్పు చేయలేదు.
కొత్త తప్పు చేశారు. ఎందుకంటే కొత్త తప్పు చేయడం తప్పు కాదని నమ్మారు వాళ్ళు.
<laughs>
సో అలాంటి ఉన్న కొంతమంది వల్ల పీపుల్ are facing problems తప్ప. ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే తప్పని ఏదో ఒక పేరుని జోడించి చెప్పేస్తే they are taking it very seriously, దానివల్ల వాడి క్రియేటివిటీ దెబ్బతింటుంది.
అవును. అది ఉంటుంది.
అదొకటే ప్రాబ్లం. కానీ మళ్ళీ మనం ఇందాక అనుకున్నట్టే అన్నయ్య, సరే తొంభై తొమ్మిది మంది న్యాయం జరుగుతుంది, ఆ ఒక్కళ్ళకి బలవ్వాలి అనేది ఇంకా తప్పదు.
అంతే. ఒక్కడికి బలి అవ్వదు.
అది
తప్పదది. తప్పదు. అది తప్పదది. జరుగుతానండి. బట్ ఏంటంటే ఇక్కడ వల్నరబుల్ అయిపోతున్నారు. ఒక్క ఇప్పుడు నేను చెప్పి మనం ఎగ్జాంపుల్ హీరోగా అన్నాం. నువ్వు హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, లేకపోతే కెమెరామ్యాన్ అవ్వచ్చు, మేకప్ మ్యాన్ అవ్వచ్చు, హెయిర్ డ్రెస్సర్ అవ్వచ్చు.
కెమెరామెన్ అవ్వచ్చు, పాపం పాపం ఎడిటర్కి ఛాన్స్ లేదు, వాడు సినిమాల్లో రాడు, ఛాన్స్ లేదు.
ఎడిటర్ ఒక్కడికే ఛాన్స్ లేదు. ఎడిటర్ ఒక్కడికే ఛాన్స్ లేదు.
కాబట్టి నేను ఎడిటింగ్ కూడా చేసుకుంటాను ఆ సినిమాలది.
హ్మ్.